ఆంధ్రప్రదేశ్ అడవులలో నాగదుర్గ అనే ఒక పురాతనమైన దేవాలయం ఉంది. ఈ దేవాలయానికి వెళ్ళాలంటే ముందు విష సర్పాలను దాటాలి. ఈ గుడిలో చాలా పురాతనమైన నిధి దాగి ఉంది. అలానే ఈ నిధి చుట్టూ నాగసర్పాలు కాపలా కాస్తున్నాయని ఇక్కడ ప్రజల నమ్మకం. అక్కడ ఉన్న ధనాన్ని ఎవరైనా తాకితే భయానక మరణం తప్పదని అందరూ అంటారు. ఈ స్టోరీ తెలుసుకునే ముందు ఇంకా మన ఛానల్ ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది. ఎక్కడే గానీ స్కిప్ చేయకుండా చూడండి. ఒకరోజు పూజారి నాగదుర్గ దేవాలయం రహస్యం గురించి ఒక వ్యక్తికి చెప్తూ ఉంటాడు. అప్పుడు రవి, చంటి ఇద్దరు ఆ విషయాన్ని వింటారు. పూజారి గుడికి ఉన్న శాపం గురించి వివరిస్తుంటాడు. గుడిలో నాగసర్పాలు కాపలా ఉంటాయని కూడా చెప్పింటాడు. అవేవి రవి, చంటి ఇద్దరు నమ్మరు. నమ్మకుండా ఆ ధనాన్ని ఎలాగైనా సంపాదించాలనే ఉద్దేశంతో ముందుకు వెళ్తారు. ఈ కథ విన్న మీనా కూడా సర్పాలపై తనకున్న జ్ఞానంతో వీరితో చేరుతుంది. రవి, చంటి, మీనా ముగ్గురు అడవిలోకి అడుగు పెడతారు. వాళ్ళు పాముల వింత గుసగుసలు, అడవిలో వింత శబ్దాలు, చంటి కేకలతో ప్రయాణం ఆసక్తికరంగా మారుతుంది. ఆ దట్టమైన అడవులలో విషసర్పాలు ఎక్కువ. రవి, చంటి ఇద్దరిని మీనా తన తెలివితో ఎన్నోసార్లు కాపాడుతుంది. కానీ రవి మాత్రం ప్రమాదాన్ని చాలా సిల్లీగా తీసుకుంటాడు. ఆ ముగ్గురు నాగదుర్గ దేవాలయం వద్దకు చేరుకుంటారు. రవి రహస్య మార్గాన్ని కనుక్కుంటాడు. ఆ మార్గం సర్పాలతో నిండి ఉంటుంది. చంటి భయంతో వెనక్కి పోవాలని అరుస్తాడు. కానీ రవి అతన్ని లాక్కుంటూ లోపలికి తీసుకొస్తాడు. ప్రతి కోణంలోనూ పాములు, ప్రతి మూలలోనూ భయంకరమైన గుసగుసలు. 1-2 అడుగులు ముందుకు వేస్తేనే సర్పరాజు ఆత్మ ప్రత్యక్షమవుతుంది. తాను వారిపై ప్రతీకారం తీర్చుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. రవి తన చమత్కారంతో సర్పరాజును ఆపడానికి ప్రయత్నిస్తున్నాడు. మీనా పాముల దాడి నుండి వారిని కాపాడుతుంది. చంటి తప్పుల వల్ల వారు ఒక పొరపాటుగా రహస్య నిధిని తెరిచివేస్తారు. ఆ నిధి నుండి ఒక పెద్ద పాము బయటికి వస్తుంది. అదే సమయంలో రవి రోబో మూవీలో మనం ఏదైనా రోబోట్ పామును తాకామా అని నవ్వుకుంటాడు. ఆ పామును చూసిన చంటి, మీనా చాలా భయపడిపోయారు. కాసేపు ఆ ముగ్గురు నిశ్శబ్దంగా ఉండిపోతారు. అప్పుడు పాములు నిద్రించగా ధనం అక్కడే వదిలి మన ప్రాణాలు చాలా విలువైనవి అంటూ తిరిగి వెనక్కి వస్తారు. ఈ స్టోరీ మీకు ఇంట్రెస్టింగ్ గా ఉంటే సర్పాలని చూసి భయపడిన అతని పేరేంటో కామెంట్ చేయండి, చూద్దాం.